Hi, welcome to show time. Telugu cine సాహిత్యంలో భారీతనం, సంస్కృత ప్రభావం కనిపిస్తున్న రోజుల్లోనే తేలికైన పదాలతో అచ్చ తెలుగును వెండితెరపై ఆవిష్కరించిన భావకవి దేవులపల్లి కృష్ణశాస్త్రి. నల్లని మబ్బుల బార్లు, తెల్లని కొంగల గుంపులు, ఇలా కృష్ణశాస్త్రి సాహిత్యంలో అంతా తెలిసిన పదాలు, తేలికైన పదాలే కనిపిస్తాయి. నవంబర్ ఒకటిన తన జయంతి సందర్భంగా సామాన్యుల కవి సినీ జర్నీ మీద స్పెషల్ ఫోకస్ మీకోసం. సాహిత్యం అంటే అదేదో బ్రహ్మ పదార్థం అనుకునే రోజుల్లోనే సామాన్యులకు కూడా అర్థమయ్యేలా పాటలు రాసిన లిరిసిస్ట్ కృష్ణశాస్త్రి. రెండు దశాబ్దాల పాటు సినీ లోకాన్ని ఏలిన కృష్ణశాస్త్రి రాసిన ఏ పాట విన్నా అందులో తేలికైన తెలుగు కనిపిస్తుందే తప్ప గ్రాంధిక పదాలు వినిపించవు. అందుకే దేవులపల్లి సాహిత్యం ఏళ్లు గడిచినా ఇప్పటికీ అంతే కొత్తగా కనిపిస్తుంది, అంతే ఫ్రెష్గా వినిపిస్తుంది. కృష్ణశాస్త్రి కేవలం సినీ రచయిత మాత్రమే కాదు, గొప్ప సాహిత్యకారుడు కూడా. అమృతవీణ, మేఘమాల, కృష్ణపక్షం, ప్రవాసం వంటి ఎన్నో రచనలతో పేరు తెచ్చుకున్నాడు. పంతొమ్మిది వందల యాభై నుంచి డెబ్బై వరకు దాదాపు రెండు దశాబ్దాల పాటు సినీ రంగంలో కొనసాగిన దేవులపల్లి డెబ్బై సినిమాలకు పాటలు రాశాడు. నూట అరవైకి పైగా ఆణిముత్యాల్లాంటి పాటలను ప్రేక్షకులకు అందించాడు. తెలుగు సాహిత్యంలో ఎన్నో పాటలు రాసిన శాస్త్రి గారి పాటల్లో తెలుగు సంస్కృతి సంప్రదాయాలు కొట్టొచ్చినట్టు కనిపిస్తాయి. పిల్ల కాలువలు, గాలికి వయ్యారంగా కదిలే వరిచేలు, బావిగట్లు, పెళ్లి పందిళ్ళు, మల్లెపూల సొగసులు, ఇలా పల్లె వాతావరణం కృష్ణశాస్త్రి సాహిత్యంలో పరవళ్లు తొక్కుతుంది. అందుకే ఈయన పాట ప్రతి తెలుగునాట గజ్జెకట్టి ఆడుతుంది. ప్రతి రచయిత తనకంటూ ఓ మార్కు తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తాడు. కానీ మనసులోని భావాలే కాగితంపై ప్రత్యక్షమవుతాయని నిరూపించాడు దేవులపల్లి. అందుకే ఈయన భావకవి అయ్యాడు. శైలి అనేది తెచ్చుకుంటే రాదు, అది స్వతహాగా అబ్బుతుందనేది కృష్ణశాస్త్రి అభిప్రాయం. చిన్న చిన్న పదాల్లోనే బరువైన అర్థాలు చెప్పి తెలుగు సాహిత్యాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాడు ఈ భావకవి. సాహిత్యం వెన్నెలబాట అయితే కృష్ణశాస్త్రి కవిత ఆ దారిలో పరుగులు తీసే వెండి రథం. ఆయన రాసిన ప్రతి కవిత పదం పదంగా జనపదంలో కలిసిపోయింది. ప్రకృతిని ప్రేమిస్తూ ప్రకృతిలోనే అన్ని రసాలను చూపిస్తూ దేవులపల్లి కృష్ణశాస్త్రి అందించిన సాహిత్యం ఇప్పటికీ ఎప్పటికీ మధురమే. పద్దెనిమిది వందల తొంభై ఏడు నవంబర్ ఒకటిన తూర్పుగోదావరి జిల్లా రామచంద్రాపురంలో జన్మించాడు దేవులపల్లి. అక్కడే ఆయన ప్రతిభ ప్రపంచానికి తెలిసొచ్చింది. ఆల్ ఇండియా రేడియోలో చేరిన ఆరేళ్లకు మల్లేశ్వరిలో పాట రాసే అవకాశం వచ్చింది. అప్పటికే దేవులపల్లి గురించి తెలుసుకున్న దర్శకుడు బిఎన్ రెడ్డి మల్లేశ్వరి సినిమాకు పాటలు రాసే అవకాశం ఇచ్చారు. అలా మొదటి సినిమాకే అన్ని పాటలు రాసి సింగిల్ కార్డ్ క్రెడిట్ సొంతమైంది. అంతా ముద్దుగా ఆంధ్ర షెల్లి అని పిలుచుకునే దేవులపల్లి తన కెరీర్లో లెక్కలేనన్ని అవార్డులు దక్కించుకున్నారు. పద్మభూషణ్ అవార్డుతో పాటు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం కూడా లభించింది. ఇలా ఎన్నో అవార్డులు ఆయన్ని వరించేలా చేసింది తనలోని సాహిత్యం. ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై ఇలా ఏ పాట విన్నా కృష్ణశాస్త్రి మార్కు స్పష్టంగా కనిపిస్తుంది. తన సాహిత్యంలో పాటకు ప్రాణం పోసి ఆ పాటను చిరకాలం నిలిచిపోయేలా చేశాడు. కవికి సంగీతం మీద పట్టుంటే పాటలు ఎంత అందంగా వస్తాయో కృష్ణశాస్త్రి రాసిన సూపర్ హిట్ సాంగ్స్ వింటే అర్థమైపోతుంది. దేవులపల్లి కృష్ణశాస్త్రి ట్రైన్ జర్నీ చేస్తున్న టైంలో చుట్టూ ఉన్న అడవిని, ప్రకృతిని చూస్తూ ప్రేరణ పొంది రాసిన పాటే ఆకులో ఆకునై. అలా ఆ ప్రకృతిలో తను కూడా మమేకమైపోవాలనుకున్నారు. అలా అతని మానసిక సంఘర్షణలోంచి పుట్టుకొచ్చిన ఈ పాట ఇప్పటికీ క్లాసిక్గానే మిగిలిపోయింది. శాస్త్రీయ ముద్రతో కొనసాగుతున్న తెలుగు సాహిత్యానికి కృష్ణశాస్త్రి పాటలు గొడ్డలి పెట్టు. అప్పటి వరకు వస్తున్న పడికట్టు పదాలు, సంస్కృత భావజాలానికి దూరంగా మనసులోని ఉన్న భావాలను ఉన్నది ఉన్నట్టు అచ్చ తెలుగులో తెల్ల కాగితంపై పెట్టి అందరికీ చేరువయ్యారు. ఇది మల్లెల వేళయని అంటూ మనసులోని భావానికి మధురమైన పదాలు జతకలిస్తే ఎలా ఉంటుందో ఈ పాట వింటే తెలిసిపోతుంది. కృష్ణశాస్త్రి భావకవిగా మారడానికి ప్రధాన కారణం విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్. కొన్నాళ్లు రవీంద్రనాథ్తో కలిసి జర్నీ చేశారు కృష్ణశాస్త్రి. ఇద్దరూ ఎన్నో సాహిత్య చర్చల్లో పాల్గొన్నారు. ప్రకృతే వీళ్ళిద్దరినీ ఆలోచనల్ని కలిపిందంటారు. ఎందుకంటే రవీంద్రనాథ్కు పచ్చదనం అంటే ఎంత ఇష్టమో కృష్ణశాస్త్రికి కూడా ప్రకృతి అంటే అంతే ప్రేమ. అందుకే వీళ్ళిద్దరి సాహిత్యంలో భావాలు ప్రకృతినే ప్రతిబింబిస్తాయి. కృష్ణశాస్త్రి బ్రహ్మ సమాజంలో చేరి భావ సాహిత్యాన్ని పాపులర్ చేశాడు. ఒకవైపు రచనలు చేస్తూనే ఆణిముత్యాల్లాంటి పాటలు అందించాడు. అలా రెండు దశాబ్దాల పాటు సినీ కళామ తల్లికి పనిచేశాడు కృష్ణశాస్త్రి.